అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన ఆడియన్స్‌కి కొంచెం బుద్ధి ఉండాలి. అసలు మనం తనుజని సపోర్ట్ చేస్తున్నాం కాదనట్లేదు. బట్ తనూజ రైట్ చేసినా కరెక్టే, రాంగ్ చేసినా కరెక్టే అనడం మిస్టేక్ అండి. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకోవాలి. ఇక్కడ అండ్ దివ్య చెప్పినప్పుడు డిఫెండ్ చేసుకుంటుంది. డిఫెండ్ చేసుకోవాలి అంతేగాని పర్సనల్‌గా టార్గెట్ చేయకూడదు. అక్కడ అన్నన్ని మాటలనిందే, బిహేవియర్ గురించి అనింది, ఒక మనిషి అవాయిడ్ చేస్తుంటే వెంటపడుతున్నావు అనింది. అది తన పర్సనల్, ఎందుకంటే అట్లా బిహే పబ్లిక్‌లో పెట్టాలి. ఇప్పుడు అందరూ ఈమె అంత ఆహ్, దివ్య ఒక మాట నేను చూసావా? గేమ్ కోసం నువ్వు అందరిని వాడుకుంటా ఎగ్జాక్ట్‌లీ కరెక్ట్. తనకి యూజ్ అయ్యేంత వరకు ఎవరినైనా వాడుకుంటుంది. ఈమె విషయం ఆల్ లాస్ట్ వీక్‌లోనే మీకు ఎవరు సపోర్టింగ్‌గా ఉన్నారంటే ఎవరు లేరని చెప్పింది. అప్పుడే తెలిసిపోయింది ఏమో ఈ పెద్ద మహానటి అని. బట్ ఈవెన్ ఓకే ఉన్ని అభిమానుల్ని, ఫ్యాన్స్ నేను కాదనట్లేదు. బట్ ఒకరిని అలా పర్సనల్‌గా టార్గెట్ చేయడం, ఆహ్, బిగ్ బాస్ ఒక ప్రాసెస్ ఇచ్చినప్పుడు ఆ ప్రాసెస్‌నే ఫాలో అవ్వాలి అంతేగాని వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ తెచ్చి దగ్గర ట్రిగ్గర్ చేయడం అనేది అసలు not at all correct. Tanuja కొంచెం మార్చుకోవాలమ్మా నువ్వు అది. అదే నీకు వేరే వాళ్ళు చేస్తే ఉమ్మ్ అని పోయి ఏడ్చుకుంటూ బెడ్‌రూమ్‌లో పడుకునేదాన్ని ఈ పాటికి. అద్- ఆహ్, అదే కాక మీరు ఒక ఆడపిల్లని పాయింట్ అవుట్ చేస్తున్నారు. మీరు ఒక ఆడపిల్లని మర్చిపోకూడదు. తన బిహేవియర్ గురించి మీరు అనడానికి మీకు ఏం రైట్ అని చెప్పండి. తనకి ఎలా ఇష్టం వస్తే తను ఆహ్, దివ్య క్లారిటీగా ఉంది. మా ఇంట్లో వాళ్ళకే లేనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు అనేసి.